నమస్తే అండి, welcome back to Prabha cooking channel. ఈరోజు వీడియోలో potato బ్రెడ్ టోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ బ్రెడ్ టోస్ట్ని మనం కేవలం ఒక పదిహేను నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. దీన్ని బ్రేక్ఫాస్ట్లోకైనా కానీ ఈవినింగ్లో ఏదైనా స్నాక్గా కానీ చేసుకొని తినవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం నేను మూడు పొటాటోలని ముందుగానే ఉడకబెట్టి తీసుకున్నానండి. ఈ ఉడికించిన ఆలుని మెత్తగా మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చేసుకున్న దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇందులో రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకొని, ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ప్లేట్లోకి బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఇక్కడ ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫింగ్ని ఒక రెండు మూడు స్పూన్ల వరకు బ్రెడ్ పైన పెట్టి నిండుగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆలు స్టఫింగ్ మొత్తం పెట్టిన తర్వాత దీనిపై నుండి ఇంకొక బ్రెడ్ స్లైస్ని ఇలా పెట్టి ఒక రెండు మూడు సార్లు ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు మిడిల్లోకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని తీసుకోవడం వల్ల బ్రెడ్ అనేది లోపల వరకు వేగుతుందండి. రెండు ఎగ్స్ని నేను ముందుగానే గిన్నెలో వేసుకొని తీసుకున్నానండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బ్రెడ్ టోస్టులు కానీ బ్రెడ్ శాండ్విచ్లు కానీ చేసినప్పుడు డైరెక్ట్గా మనం ఆయిల్లో వేస్తుంటాం కదా, కానీ ఒకసారి ఇలా ఎగ్లో డిప్ చేసి వేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్లో అలాగే మనం స్టఫింగ్ పెట్టుకున్న బ్రెడ్ని ఇలా మొత్తం డిప్ చేసుకోవాలి. ఫోర్ సైడ్స్లో మొత్తం డిప్ చేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత దీన్ని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని మెల్లగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ మొత్తం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫోర్ సైడ్స్ మొత్తం వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, అందరూ బాగా ఇష్టపడతారు. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.